హలో ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం నేను ఒక వీడియో అయితే చేశాను, short video. అది ఏంటంటే మనకు వే కంపెనీ వాళ్ళు ఛార్జింగ్ పెట్టుకోవడానికి, మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఏవైతే రెండు, ఒకటి ఏ జాకెట్, ఒకటి మన కార్ ఛార్జర్ లాగా పెట్టుకోవడానికి ఇచ్చారో, ఇవి మొత్తం డీసీకి సంబంధించిన పవర్ అనేది రావడం, మనం ఇతర ఇతర కేబుల్స్ వాడడం వల్ల మొబైల్ హీట్ అవుతుందని చెప్పేసి నేను ఇంకొకటి ఈ డీసీ నుంచి ఏసీకి కన్వర్ట్ చేసి ఒక అడాప్టర్ని అయితే బిగించాను. అది కనుక మీరు ఆ short చూడకపోతే కింద మన ఛానల్ నేమ్ కింద లింక్ అయితే ఇస్తాను, మీరు అక్కడ నుంచి చూడండి. ఇప్పుడు చలికాలం కాబట్టి చలికాలంలో ఏంటంటే ఎక్కువ నైట్ టైం ఎక్కడైనా కూర్చున్నప్పుడు మనకి ఎక్కువగా చలి పుడుతుంది అనుకుంటే ఇట్లాంటి చిన్న చిన్న హీటర్లు దొరుకుతాయి మనకి, మీకు పైన కనిపిస్తున్న విధంగా. ఆ హీటర్లు అట్లాంటివి పెట్టుకోవడానికి పనికొస్తుంది. ఎందుకంటే ఇది పెద్ద బ్యాటరీ ఏమి ఉండదు మన బళ్ళకి, చిన్న బ్యాటరీ ఉంటుంది. మనకి దాంట్లో ఏంటంటే పవర్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. మీరు అందుకని ఎప్పుడన్నా ఇంట్లో కరెంటు పోయిందని ఇంట్లో వాడే హీటర్లు తీసుకొచ్చి దీనికి ఏసీ పవర్ కన్వర్ట్ అవుతుంది కదా అని చెప్పేసి దానికి గుచ్చేసి బకెట్లో నీళ్ళు పెట్టి అక్కడ పెట్టడం, మిక్సీ, మళ్ళీ ఇది బ్యాటరీ నుంచి ఇది మామూలు ఇంట్లో కరెంట్ లాగా మార్చే బాక్స్ అంట, అందుకని దీనికి కరెంట్ పోయింది కదా అని మిక్సీ పెట్టుకోవడం అట్లాంటివి ఏం చేయకండి. ఎందుకంటే చిన్న బ్యాటరీ ఏదైతే ఉంటుందో దాంట్లో కొంచెమే పవర్ ఉంటుంది. మన బండికి డిస్ప్లే రావడానికి, పార్కింగ్ లైట్లు రావడానికి అట్లాంటిది మొబైల్ ఛార్జర్ వరకు వాడుకోవచ్చు. ఇంతకుముందు వెహికల్లో కూడా నేను వాడాను, కాకపోతే అప్పుడు వీడియో చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను అంతే. ఇంతకు ఇది దీనికి మాత్రమే కాకుండా లారీలకి వాటికి కూడా వాడుకోవచ్చు, వ్యాన్లకి, కార్లకి. ఇట్లాగా డీసీ నుంచి ఏసీకి అయితే మన పవర్ని అనేది కన్వర్ట్ చేస్తుంది. మనం ఇంట్లో వాడే కంపెనీ వాళ్ళు ఏదైతే ఛార్జర్ ఇస్తారో మొబైల్కి దాన్ని వాడుకోవచ్చు. లేదంటే కంపెనీ వాళ్ళు మామూలుగా వెహికల్లో కూడా ఇస్తున్నారు. నేనేంటంటే ఐఫోన్ వాడడం వల్ల నాకు ఒకసారి కంప్లైంట్ వచ్చింది ఐఫోన్, దానివల్ల నేనేంటంటే డీసీ నుంచి ఏసీకి కన్వర్ట్ అయ్యే బాక్స్ పెట్టుకొని దాని ద్వారా ఈ యాపిల్ ఛార్జర్ ఏదైతే ఉంటుందో దాని ద్వారానే నా ఫోన్ ఛార్జింగ్ అయితే పెట్టుకుంటాను. నాకు పొద్దున ఆ వీడియో చేసిన తర్వాత డౌట్ వచ్చింది, ఎందుకంటే నేను ఒక ఛార్జర్లు హీటర్లు అవి పెట్టుకోవచ్చు అని చెప్పా. హీటర్ అంటే అది కాదు, ఇక్కడ పైన కనిపిస్తుంది కదా చిన్న హీటర్, చలికాలంలో ఏదన్నా మన వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఆ హీటర్ కూడా పెట్టుకోవచ్చు అని చెప్పాను నేను. మళ్ళీ మీరు ఇంట్లో కరెంటు పోయిందని చెప్పేసి బండిలో తెచ్చి ఇంట్లో హీటర్లు, వాటర్ హీటర్లు అన్నీ పెట్టమాకండి. వాటర్ హీటర్లు, మిక్సీలు లాంటివి పెట్టొద్దు, సరేనా? ఓకే, రేపు పొద్దున్న లైవ్లో కలుద్దాం. ఎనిమిది గంటలకి లైవ్కి వస్తాను. లైవ్కి వచ్చేయండి అందరూ, లైవ్లో కలుద్దాం. లైవ్లో కలిసి మాట్లాడుకుందాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ అడగండి, చెప్తాను. లైవ్కి వచ్చినప్పుడు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, ఇంకొంతమందికి వెళ్ళింది. మన లైవ్ని ఎవరికైనా ముందే షేర్ చేసి పెట్టండి. లైవ్ జరిగేటప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ వాళ్ళు ఎవరైనా వాడుతుంటారు కదా, వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకి ఉపయోగపడతాయి. Thank you all.